Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. ఈ ఇయర్ అయితే నేను కొత్త ఆవకాయ కారం ఆవకాయ అయితే పెట్టేశాను. సో నేను ఈ వీడియోలోని కారం ఆవకాయ ఎలా పెట్టాలి అన్న దాంతోపాటు ఇంకా కారం ఆవకాయ సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలోని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అందరూ చాలామంది ఆవకాయ పెడతారు, కానీ చాలామంది ఆవకాయ పెట్టింది ఏంటంటే పాడైపోతూ ఉంటుంది. వన్ మంత్ తర్వాతే కలరు, టేస్ట్ అన్నీ చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఇంకా కొంతమంది ఇంట్లో ఆవకాయ అయితే సరాసరి డైరెక్ట్గా ఇంకా బూజే పట్టేస్తుంది అనమాట. సో అలా ఎందుకు జరుగుతుంది అన్నది కూడా ప్రికాషన్స్ అవన్నీ ఎలా తీసుకోవాలి అంటే ఈ వీడియోలో అయితే నేను మీకు చెప్పబోతున్నాను. ఏంటి ఒక ఆవకాయ కోసము ఎంత అవసరమా అని అనుకోవచ్చు, బట్ ఆవకాయ అనేది మన ఆంధ్ర వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. మెయిన్గా సమ్మర్ వచ్చింది అంటే ఫస్ట్ ఇంకా ఎప్పుడెప్పుడు ఆవకాయ పెట్టేద్దామా అని చాలామంది వెయిట్ చేస్తారు. ఇంకా పెట్టిన ఆవకాయ టేస్ట్ చూడడానికి ఇంకా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో మా ఇంట్లో అయితే ఆవకాయ సీజన్ రాగానే ఏప్రిల్ మే అయితే ఇంకా ఆవకాయ అయితే నేను కంపల్సరీ పెట్టాల్సిందే. ఇంకా నేను ఆవకాయ పెడితే కనుక మా పెద్దవాడు, మా అమ్మగారు, మా వారు అందరూ హెల్ప్ చేస్తారు నాకు. ఎందుకంటే ఆవకాయ టైం పడుతుంది మెయిన్గా, అంటే పెట్టడానికి టైం పట్టదు కానీ బట్ ముందున్న ప్రాసెస్ అంతా కూడా టైం పడుతుంది. మంచి కాయలు సెలెక్ట్ చేసుకున్న దగ్గర నుంచి అవి కొట్టించడము అవన్నీ కూడా నేనైతే ఇంట్లో అవి తరగలేను. ఎందుకంటే అవి తరిగేటప్పుడు కూడా ప్రతి ముక్కకి ఆవకాయకి మనకి టెంక అనేది రావాలి, ఉంటేనే పాడవకుండా ఉంటుంది. లేదు అంటే ఖచ్చితంగా ఆవకాయ బూజు పట్టేస్తుంది అనమాట. సో అలా జాగ్రత్తగా చూసుకొని కాయలు అయితే తెచ్చుకోవాలి. నేనైతే కొలంగోవా తోట ఎప్పుడూ కారం ఆవకాయ అయితే పెడతాను. ఇంకా బెల్లం ఆవకాయకైతే కలెక్టర్కాయ అయితే బాగుంటుంది. చాలామంది పర్యాకాయ పెడ కూడా పెట్టుకుంటారు, కానీ పర్యాకాయ చాలా పుల్లగా ఉంటుందన్నమాట. ఎక్కువ పులుపు తినే వాళ్ళకి పర్యాకాయలు అయితే బాగుంటాయి. సో నేనైతే ఎవ్రీ ఇయరు కోలంగోవా అయితే పెడతాను. ఈ ఆవకాయకి ప్రత్యేకంగా నేను వెళ్ళి కాయలు చూసుకొని గట్టి కాయలు అయితే సెలెక్ట్ చేసుకొని తెచ్చుకుంటాను అనమాట. సో నేను అక్కడే కొట్టించేస్తాను రైతు బజార్లోనే. అక్కడే కడిగేసి శుభ్రంగా క్లాత్తో తుడిచేసి, అక్కడ వీడియోలో ఆల్రెడీ చూశారు కదా మీరు, మా అబ్బాయి కూడా హెల్ప్ చేస్తున్నాడు. సో అక్కడ నేను కొట్టించేసుకొని నీట్గా ముక్కలు అయితే తెచ్చేసుకుంటాను అనమాట. ఇంటి దగ్గర తెచ్చిన తర్వాత ఇంకా క్లీనింగ్ అయితే మా అబ్బాయి చేస్తాడు. చూడండి నాకు ఎలా హెల్ప్ చేస్తున్నాడో మా అబ్బాయి. ఇంకా మా అమ్మగారు కూడా నాకు హెల్ప్ చేస్తారనమాట. ఈలోగా నేనైతే మటుకు ఖాళీగా ఉండను. ఈలోగా ఆ డబ్బాలు అవన్నీ ఆవకాయ పెట్టేవి అన్నీ నేను తుడుచుకొని ఎండలో పెట్టుకొని దానికి కావాల్సిన మిగతా ఆవగుండలు అవన్నీ కూడా రెడీ చేసుకొని ఇంకా చేసుకుంటాను. ఇంకా వంట కూడా చేయాలి కాబట్టి ఒక పక్క నేను వంట చేసుకుంటాను, ఈలోగా వీళ్ళైతే ఇవన్నీ చేసి ఉంచుతారు. మధ్యలో నేను కూడా వచ్చి ఇంకా ఫాస్ట్గా కొన్ని ముక్కలు అయితే క్లీన్ చేస్తానన్నమాట.
మెయిన్గా అక్కడ కొట్టేసిన తర్వాత జీడి అవి ఉండకుండా నీట్గా పొడి క్లాత్తో అయితే తుడుచుకోవాలి ఆవకాయకి. ఇంకా ఇక్కడ మొక్కలు చూసారు కదా, నీట్గా చక్కగా అయితే తుడిచేసాము. ప్రతి మొక్కకి ఇలా ట్యాంక్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇలా ట్యాంక్ ఉంటేనే ఆవకాయ పాడవకుండా ఉంటుంది. చాలామంది చెట్టుకు పడిన కాయలు కూడా కిందవి పెట్టేస్తూ ఉంటారు, అవి అలా పెట్టకూడదు. అంటే ట్యాంక్ ఉంటే మొక్కకి పర్వాలేదు, లేకపోతే అడ్డదిడ్డంగా విరిగిపోయినవి అయితే కనుక వాటికి ట్యాంక్ ఉండదు కాబట్టి, అంటే వన్ ఇయర్ అయితే అవి నిలవ ఉండవు. ఒక ఫిఫ్టీన్ డేస్ అలా తినడానికి అయితే కనుక ఆ మొక్కలతో ఆవకాయ హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. బట్ ఇప్పుడు నేనైతే వన్ ఇయర్కి పెడుతున్నాను కాబట్టి మీకు ప్రికాషన్స్ అయితే చెప్పాలని అనుకుంటున్నాను. మెయిన్గా కొత్తగా ఆవకాయ పెట్టే వాళ్ళ కోసమే అయితే ఈ ప్రికాషన్స్ చాలా ఉపయోగపడతాయి. ఇంకా నెక్స్ట్ ఫర్దర్ ఇంకా ఎలా నేను కలుపుతాను అన్నది ఈ వీడియో అంతా చూడండి లాస్ట్ దాకా.
హాయ్ ఎవ్రీవన్, చూసారు కదా, నేను మామిడికాయ ముక్కలన్నీ తెచ్చుకొని నీట్గా అన్నీ కట్ చేయించి తెచ్చాను. ఇగో ఇవైతే ఇలా క్లీన్ చేశాను. మొత్తం ఇరవై కాయలు అయితే ఆవకాయ పెడుతున్నాను. ఇవి కోలంగోవా కాయలు. ముందు అదంతా నేను ఎలా కొన్నాను ఏంటి అన్నది పెట్టాను. సో ఇప్పుడు ఈ ఇయర్ ఆవకాయ అయితే పెట్టబోతున్నాను అనమాట. ఆ వీడియో నేను మీకు చూపించబోతున్నాను ఎలా పెడుతున్నాను ఏంటి అనేసి. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, అంటే నేను పెట్టేది కారం ఆవకాయ. కారం ఆవకాయకి కావాల్సినవి ఏంటంటే మామిడికాయలు. మామిడికాయ ముక్కలు ఏంటంటే మనకి కోలంగోవా తెచ్చాను నేను. ఇవైతే మనకి గట్టిగా ఉంటాయి. ఇంకా కంపల్సరీ ట్యాంక్ అయితే ఉండాలి. ట్యాంక్ లేకపోతే కనుక వన్ ఇయర్ నిలవ ఉండదు, పాడైపోతుంది. ఇంకా పసుపు, నెక్స్ట్ మనకి మెంతులు. ఇక మెంతులు కొంచెం తీసుకోవాలి. ఇవన్నీ నేను మీకు వేసినప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ నాకు ఇరవై కాయలు తీసుకున్నాను. సైజ్ కూడా స్టార్టింగ్ వీడియోలో నేను పెట్టాను కదా, ఆ సైజ్ కాయలకి అయితే నాకు ముప్పావు కేజీ ఆవగుండ పడుతుంది. సో ఇది హాఫ్ కేజీ, ఇది పావు కేజీ అనమాట. ముప్పావు కేజీ ఆవగుండ. సో కారము నేనైతే స్పెషల్గా ఆవకాయకి ఎప్పుడు బందర్ కారం వేస్తాను. ఇదైతే కలరు చాలా చాలా బాగుంటుంది. నార్మల్ కారం కన్నా బందర్ కారం అయితే చాలా మంచి కలర్ ఉంటుంది. మనం వన్ ఇయర్ తర్వాత తిన్నా సరే సేమ్ కలర్ ఉంటుందన్నమాట. సో లాస్ట్ ఇయర్ ఆవకాయ కూడా నేను ఇదే పెట్టాను. నేను ఎప్పుడు బందర్ కారంతో పెడతాను. ఇంకా ఇందులోని నెక్స్ట్ సాల్ట్ వచ్చేసి హాఫ్ కేజీ తీసుకోవాలి. సాల్ట్ కూడా నేను నార్మల్ సాల్ట్ వెయ్యను. సో ఇది ఆడించింది అనమాట. అంటే మనకి రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళు ఉప్పు దంచిన సాల్ట్ నేను కొనేస్తాను. సో నెక్స్ట్ ఇంకా ఇంగువ, ఇంగువ కూడా కొంచెం ఒక హాఫ్ స్పూను అలా వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఇంకా వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అయితే ప్రస్తుతానికి నేను ఒక ఐదు పాయల వరకు ఇలా తీసుకొని ఒలుచుకొని పెట్టుకున్నాను. సో మీకు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, బట్ మేమైతే ఎక్కువగా అంత మరీ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ వచ్చేయకుండా అన్ని ఫ్లేవర్స్ మనకు తెలియడానికి సో నేనైతే ఈ కాయలకి ఒక ఐదు వెల్లుల్లిపాయలు పెద్ద సైజు అయితే తీసుకున్నాను. ఇంకా మెయిన్ వచ్చేసి మనకి నువ్వుల నూనె. ఇగో నేనైతే నువ్వుల నూనె ఇలా తీసుకున్నాను. ఇది నువ్వుల నూనె వన్ లీటర్ అనమాట. సో వన్ లీటరు ఈ ఇరవై కాయలకి మనకి సరిపోతుంది. త్రీ డేస్ తర్వాత ఇన్ కేస్ ఒకవేళ ఆయిల్ తగ్గినా, ఉప్పు అది ఒకవేళ తక్కువ అయినా సరే త్రీ డేస్ తర్వాత కలుపుకున్నప్పుడు చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆవకాయ పెట్టడం అయితే చాలా సింపుల్. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఆవకాయ ఇవన్నీ కలిపడం అయిపోతుంది. బట్ దీనికి బిఫోర్ ప్రాసెస్ అయితే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఎందుకంటే మనం కాయలు కూడా మంచి కాయలు చూసుకొని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవాలి. ఎందుకంటే వన్ ఇయర్ పాటు ఉండాలి కదా. ఏదో ఒకటి కాయలే పెట్టేద్దాం అంటే కనుక ఆవకాయ ఖచ్చితంగా పాడైపోతుంది. సో జాగ్రత్తగా చూసుకొని తెచ్చుకోండి. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కాయలు కూడా క్లీన్ చేయాలి నీట్గా. అది పొడిగుడ్డతోటి కాటన్ క్లాత్ తోటి నీట్గా ఉన్న క్లాత్ తోటి అయితే క్లీన్ చేయాలి. ఇవన్నీ మా అమ్మగారు హారం కూడా నాకు హెల్ప్ చేశారు. సో మేము ముగ్గురం కలిపి ఇవన్నీ చేసామన్నమాట. ఇవి నాకు చేయడానికి దగ్గర దగ్గర ఒక టూ అవర్స్ టైం అయితే పట్టింది. సో ఇవన్నీ నేను రెడీ చేసుకుని ఇప్పుడు ఆవకాయ అయితే నేను కలిపేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ అయితే ఇలా పళ్ళెం తీసుకోవాలి, వెడల్పు పళ్ళెము. సో ఇది పొడిగా ఉండాలన్నమాట. మనం చేసేవి ఏవైనా సరే ఆవకాయకైతే గుర్తుపెట్టుకోండి. ఆవకాయకే కాదు ఏ పచ్చడికైనా సరే నిలవ పచ్చళ్ళకి మనం తడిగా అస్సలు ఉండకూడదు. మన చేతులు పొడిగా ఉండాలి, మనం చేసే సామాన్లు అన్నీ కూడా పొడిగా ఉండాలి. ఇంకా ఈ జాడీ వచ్చేసి మా అమ్మమ్మ గారు కాలం నాటి జాడీ. ఇది దాదాపు ఒక ఎయిటీ ఇయర్స్ బ్యాక్ జాడీ. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఆవకాయ అయితే ఇందులోనే పెట్టేవారు మా అమ్మమ్మ గారు. సో మా అమ్మమ్మ గారే నాకు నేర్పించారు. నేను కూడా ఆవకాయ ఎవ్రీ ఇయర్ ఈ జాడీలోనే పెడతాను. తీసిన తర్వాత మళ్ళీ కావాలంటే చిన్న చిన్న జాడీల్లోకి మళ్ళీ తీసుకుంటాను అనమాట, కావలసినప్పుడు కొంచెం కొంచెం. ఇది పింగాణివే యూస్ చేయాలి, లేదా గాజుది యూస్ చేయాలి. స్టీల్ని మటుకు అస్సలు యూస్ చేయకండి. ప్లాస్టిక్ వాటిల్లో పెట్టిన కొద్ది రోజులు అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అలా ప్లాస్టిక్ వాటిల్లో పెట్టచ్చు, కానీ ఎక్కువ రోజులు అయితే ప్లాస్టిక్లో కూడా పెట్టకండి. ఎందుకంటే ప్లాస్టిక్ స్మెల్ కూడా ఆవకాయకి పా పట్టేస్తుంది, పాడైపోతుంది ఆవకాయ కూడా. సో ఇప్పుడు ఇది ఎలా కలపాలి అన్నది చూద్దాం.
సో ఈ ఇయర్ అయితే ఆవకాయ స్టార్ట్ చేస్తున్నాను. నేను ఏది స్టార్ట్ చేసినా యూజువల్గా దేవుని తలుచుకొని స్టార్ట్ చేస్తాను. సో ఇవాళ కూడా మా ఆవకాయ చక్కగా అందరూ తినాలి, హ్యాపీగా వన్ ఇయర్ అంతాను అనేసి నేను దేవుడికి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా ఇది స్టార్ట్ చేస్తున్నాను. సో స్టార్టింగ్ అయితే ఫస్ట్ పసుపు అన్నమాట. సో ఇక్కడ పెద్ద టేబుల్ స్పూను పసుపు అయితే వేసుకోవాలి. మనకి పసుపు శుభం, ఇంకా ఇది యాంటీబయాటిక్, that మనకి కాయలు కూడా పాడవకుండా పసుపు అన్నది ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. అంటే ఫంగస్ అది రాకుండా, అందుకని మెయిన్గా పసుపు వేస్తారు ఇందులోని. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆవగుండ. ఇప్పుడు ఆవగుండ నేను ఆల్రెడీ చెప్పాను కదా మనకి ఎంత తీసుకోవాలి అన్నది. నేనైతే ఇరవై కాయలు పెడుతున్నాను. సో ఇరవై కాయలకి ముప్పావు కేజీ ఆవగుండ. కొంతమంది సమానంగా వేస్తారు మూడు, ఆవగుండ, కారం గుండ, సాల్ట్. బట్ నేనైతే కొంచెం ఆవగుండ ఎక్కువ వేస్తాను, ఎందుకంటే మనకి కొంచెం థిక్గా రావడానికి, మనకి అన్నంలో కలుపుకున్నా సరే నంచుకున్నా సరే అది బాగుంటుందన్నమాట. ఆవగుండ కూడా స్మెల్ తెలియాలి కదా ఆవకాయకి. ఒకవేళ కాయలు కొంచెం పులుపు గట్టా ఉన్నా ఆవగుండ కొంచెం ఎక్కువ వేస్తే దానికి సెట్ అయిపోతుంది. సో ఇక్కడ నేను ఆవగుండ అయితే ఎంత తీసుకుంటున్నానంటే ఇగో దగ్గర దగ్గర ఒక ముప్పావు కేజీ ఆవగుండ. సో నాకు విడిగా నేను కొలతలు ఎప్పుడు కొలవను, చాలామంది గిన్నెల్లోని అలా క్వాంటిటీ కొలుచుకుంటారు, బట్ నేను అలా కొలవను, ఎందుకంటే నేను ఎగ్జాక్ట్గా కేజీలు చప్పునే నేను తెచ్చుకుంటాను. పావు కేజీ అయితే పావు కేజీ, అర కేజీ అయితే అర కేజీ, హండ్రెడ్ గ్రామ్స్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ అలా తెచ్చుకుంటాను అనమాట. సో మనం కొలిచే కన్నా ఇలా అయితే నాకు ఇంకా ఎగ్జాక్ట్గా అనిపిస్తుంది. సో అందుకే నేనైతే ఇలాగ చేసుకుంటాను అనమాట. అందులో ఒకవేళ మీరు ఒకవేళ పది కాయలే పెట్టాలి అనుకోండి, ఇప్పుడు నేను చెప్పే క్వాంటిటీస్లోని సగం మీరు తీసుకుంటే సరిపోతుంది. అంటే ఇప్పుడు నేను ఇరవై కాయలకి కొలత చెప్పాను కదా, సో మీరు ఒకవేళ పది కాయలే పెట్టారనుకోండి, దీనికి హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. లేదా ఒకవేళ నలభై కాయలు అలా పెట్టారనుకోండి, డబల్ తీసుకోండి. అది ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను ఇరవై కాయలే లెక్క చెప్తున్నాను. సో ఇప్పుడు ఆవగుండ అయితే వేసాను. నెక్స్ట్ కారం వేసేస్తున్నాను. కారం కూడా చూసారు కదా ఎంత బాగుందో. కొంచెం ఏదైనా కొంచెం చూసుకొని వేసుకోండి, తక్కువైనా పర్లేదు, ఎక్కువ అవ్వకుండా మటుకు చూసుకోండి. ఒకవేళ తక్కువైనా థర్డ్ డే నాడు మళ్ళీ మనం కలిపినప్పుడు తీస్తాం కదా, అప్పుడు వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇది ఒకసారి ఎండలో ఎండబెట్టండి వీలైతేను, ఒకవేళ లేకపోయినా సరే పర్వాలేదు వేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ అయితే వేస్తున్నాను నేను.
సో ఇప్పుడు సాల్ట్ అయితే వేసేసుకున్నాను. సాల్ట్ అయితే కొంచెం చూసుకొని వేసుకోండి, ఎగ్జాక్ట్ హాఫ్ కేజీ వేసుకోండి. ఒకవేళ తక్కువైనా పర్వాలేదు, మళ్ళీ మనం వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే వేసుకోలేము. ఇప్పుడు ఇందులో నేను స్టార్టింగ్ పసుపు వేసాను టేబుల్ స్పూను. నెక్స్ట్ ముప్పావు కేజీ ఆవుగుండ వేసాను, హాఫ్ కేజీ బందరకారం వేసాను, సాల్ట్ హాఫ్ కేజీ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మెంతులు వేసుకోవాలి. మెంతులు కూడా నేను ఒక ఒక స్పూను ఒక టేబుల్ స్పూను మెంతులు అయితే వేస్తున్నాను. ఇగో మెంతులు మెంతులు కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది ఆవకాయ మనకి. సో ఒక స్పూను మెంతులు. నెక్స్ట్ ఇంగువ, ఇంగువ వచ్చేసి ఈ డబ్బా ఇంగువ వేసుకున్నా పర్లేదు, చిన్నది ఇంగువ వేసుకున్నా పర్లేదు, ఏదైనా సరే కొంచెం ఒక టేబుల్ స్పూన్ లాగా వేసుకోండి, మరీ ఎక్కువ అయితే వేసుకోవద్దు. మొత్తానికి ఇలా పట్టేలాగా కొంచెం ఒక టేబుల్ స్పూను వరకు ఇంగువ అయితే వేసుకోండి, మరీ ఎక్కువ వేయొద్దు, చేదు వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి వెల్లుల్లిపాయలు అన్నమాట. వెల్లుల్లిపాయలు ఇప్పుడు ఇవన్నీ వేసి కలిపేసిన తర్వాత అప్పుడు లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసి అప్పుడు ఇవన్నీ వేసి వేస్తాను నేను. సో వెల్లుల్లిపాయలు అయితే ప్రజెంట్ నేను కలపటం లేదు, ఫస్ట్ ఇవన్నీ కలిపి చక్కగా అన్నీ కలిసేలాగా చేతితోటి మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడ ఉండలు అవి లేకుండా నీట్గా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఆవగుండలు అన్నీ అయితే ఇలా చక్కగా కలిపేసుకున్నాను, ఉండలు లేకుండా, ఎక్కడ అస్సలు చిన్నది కూడా ఉండలు ఉండకూడదు అనమాట. కలుపుకున్నప్పుడు మటుకు ఫ్యాన్ ఆపేసుకోండి, లేకపోతే ముక్కులోకి కంట్లోకి ఈ కారం అది ఆవగట్టు వెళ్ళిపోతుంది, మీరు ఇంక చేయలేరు అస్సలు. ఇక్కడ దగ్గరలో కూడా ఎక్కడ వాటర్ కానీ ఎలాంటివి ఏవి పెట్టుకోవద్దు, ఒకవేళ ఒలికిపోయినా గట మళ్ళీ ఆవకాయ అంతా పాడైపోతుంది. సో ఇక్కడ నేనైతే ఇక్కడ ఫుల్గా ఇప్పుడు కలిపేసుకున్నాను, ఇలా కలిపేసాను అనమాట. ఇంకా ఫస్ట్ ఈ ముక్కలు ఉన్నాయి కదా, చాలామంది ఫస్ట్ ముక్కలు నూనెలో వేసేస్తారు, కానీ నేనైతే అలా వేయను. ఫస్ట్ ముక్కల్ని ఈ ఆవు పిండిలో వేస్తాను అనమాట. వేసి కొంచెం కొంచెంగా నూనె వేసుకుంటూ మూడు కలిపి మిక్స్ చేసి అప్పుడు ఈ జాడీలోకి తీస్తాను. సో మా అమ్మమ్మ గారు అయితే నాకు ఇలాగే నేర్పించారు. ఇలా అయితే కనుక ఆయిల్ కూడా సరిగా సరిపోతుంది, ఇంకా మనం తెచ్చిన గుండా ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా కలుస్తాయి. ఒకవేళ ఒక్కొక్కసారి ఎక్కువ వేసేస్తే మళ్ళీ పలచన అయిపోతుంది అనమాట. ఆయిల్ ఎక్కువ పెట్టేస్తే మనకి పలచగా అయిపోతుంది ఆవకాయ, అలా మనకి కలుపుకుందుకు కూడా బాగోదు కదా. సో ఇది ఒక చిన్న టిప్ లాగా అనమాట, అంటే మా అమ్మమ్మ గారు అయితే నాకు అలా చెప్పారు. సో ఇప్పుడు ఈ కాయలు అయితే ఈ ముక్కలు చక్కగా నీట్గా మనం చేసుకున్నాం కదా, వీటిని అయితే ఇందులో వేసేస్తున్నాను. ఫస్ట్ వేసేసి ఇందులోని ప్రతి ముక్కకి మనకి ఇక్కడ ఆవపిండి కలిసేలాగా మనకి కలుపుకోవాలి. సో ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ, సో ఇక్కడ ఆయిల్ కూడా పక్కన పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ ఆయిల్ కూడా ఇలా పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో జాడీ అయితే నీట్గా తుడుచుకొని పెట్టుకున్నాను, శుభ్రంగా ఎండలో కూడా పెట్టాను. సో ఇప్పుడు ముక్కలు పెట్టేసిన తర్వాత ఈ ఆయిల్ అయితే ఒకవైపు వేసుకుంటున్నాను అనమాట. ఒకవైపు డ్రైగా ఉంచుకోండి. ఈ డ్రైగా ఉంచుకున్న వైపు కొంచెం కొంచెంగా తీసుకొని ఇందులో కలుపుకుంటూ ఒకవైపు వేసుకోవాలి. సో ఇలా ముక్కకి శుభ్రంగా పట్టించాలన్నమాట. చేత్తోటే చేసుకోండి చక్కగా, గరిట్లు అవి ఏం అక్కర్లేదు. అలా వేసినా సరే అది ఈవెన్గా కలవు. సో స్టార్టింగు కొంచెం ఆవపిండి అనేది ఇక్కడ జాడీలో కొంచెం అడుగున జల్లుకోండి. కొంచెం ఒకవేళ దిగకపోతే కిందకి ఆవపిండి దిగుతుందన్నమాట. సో కిందన ఆయిల్ కూడా ఒక గరిటెడు వేసుకోండి ఆయిల్, ఎందుకంటే ఒకవేళ కింద నుంచి ఏదైనా చెమ్మ వచ్చినా సరే ఈ ఆయిల్ అన్నది ఉంటుంది కాబట్టి బాగుంటుంది, ఆవకాయ అన్నది పాడైపోదు. సో ఇవన్నీ టిప్స్ మా అమ్మమ్మ గారి దగ్గర నేను నేర్చుకున్నాను ఆవకాయ పెట్టేటప్పుడు. ఇక్కడైతే ఇంకా ఇక్కడ ఇలా తీసుకొని ఇలా వేసేసుకోవడమే. సో ఇప్పుడు ఈ కాయలన్నీ ఇలా ఇందులోని వేసేసుకుందాం.
ఇక్కడ నేనైతే ఆవగుండ కారం గుండా కొనుక్కొని తెచ్చేసుకున్నాను. ఒకవేళ మీరు ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే ఆవాలు కొనుక్కున్న తర్వాత ఎండలో పెట్టుకొని వాటిని గ్రైండ్ చేసుకోండి. ఇంకా కారం అయితే మంచి కలర్ రావడానికి బందర్ కారం అయితే నేను తీసుకున్నాను. ఇంకా ఇక్కడ ఆయిల్ నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తీసుకుంటే మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి కాబట్టి మంచి స్మెల్ అనేది బాగుంటుందన్నమాట. లేకపోతే స్మెల్ మారిపోతుంది.
ఇవన్నీ ఇప్పుడు నేను దీంట్లోకి వెల్లుల్లిపాయలతో అయితే మిక్స్ చేసుకుంటాను. వెల్లుల్లిపాయలు ఈ టైంలోనే గుండెలో వేసేసుకోండి. ఇలాగా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని వీటితో కూడా సేమ్ ప్రాసెస్. డబ్బా అన్నది పొడిగా ఉండాలి మనకి. మెయిన్ స్టీల్ వాటిల్లో అస్సలు వేయకూడదు, ఎందుకంటే స్టీల్ ఐరన్ కదా. సో అదేంటంటే ఈ మామిడికాయ ఇది దీంతో కలిపి మనకి పులుపు కదా మామిడికాయ అన్నది. సో ఇది యాసిడ్ ఐరన్తో కలిపి మనకి కెమికల్ రియాక్షన్ అవుతుంది, అయ్యి ఇంకా ఆవకాయ అనేది పాడైపోతుంది అనమాట. సో దీంట్లో కూడా సైన్స్ ఉంది, తెలుసుకునే వాళ్ళకి ఇది కూడా చెప్తున్నాను. అంటే మనకి ఐరన్ వాటిల్లోని మనకి స్టీల్ కంటైనర్స్లోని మనకి పచ్చళ్ళు ఏవి అందుకే బయట కూడా అమ్మరు. ప్లాస్టిక్ డబ్బాల్లో అమ్ముతారు కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో కూడా ఎక్కువ రోజులు ఉంచకూడదు అనమాట, ప్లాస్టిక్ స్మెల్ పట్టేస్తుంది. సో ఇది కూడా నేను తర్వాత వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాను.
అందాకలా నేను ఈ డబ్బాలోకి అయితే మిగిలిందంతా తీసుకుంటున్నాను. సో ఇంక ఇవి కూడా మొత్తం కంప్లీట్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. బే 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 హాయ్ గాయ్స్, మా హారం హెల్ప్ చేస్తున్నాడు. మా హారం బుక్ కూడా ఆవకాయ పెట్టడం వచ్చేసిందో. మా హారంకి ఇలాంటివి చాలా ఇష్టము, హెల్ప్ చేస్తాడు బాగానే. ఇంకా వాడే కలుపుతాను అన్నాడు, లాస్ట్లో కలుపుతాడంట. నేనైతే ఇవ్వనని చెప్పాను, కారం కదా అంటుకుంటుంది, నేను ఇవ్వను, లాస్ట్లో కావస్తే వేద్దుగానని చెప్పాను. సో కాయలు తెచ్చిన దగ్గర నుంచి వాడే అక్కడ దగ్గరుండి చేయించాడు అంతాను. ఇంకా ముక్కలన్నీ తుడిచాడు, సగం వాడు తుడిచాడు, సగం మా అమ్మగారు తుడిచాడు తుడిచారు, సగమేమో నేను తుడిచాను. మా చిన్నోడు అయితే అస్సల్ని ఇంట్లో ఉంచలేదు, వాడిని పంపించాను. వాడికి స్కూల్ ఉంది, సో వాడిని స్కూల్కి పంపించి నేనైతే పెట్టేసుకుంటున్నాను. వాడి ఇంట్లో ఉండగా ఇవన్నీ చేస్తే ఇంకా ఆవకాయ తినక్కర్లేదు. ఇంకొక చిన్న సజెషన్ ఏంటంటే, ఒకవేళ చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే గనక మీరు ఆవకాయ వాళ్ళు పడుకున్న టైంలోనో ఏదో అలా చూసుకొని పెట్టుకోండి. వాళ్ళు తెలివిగా ఉంటే వాళ్ళు అన్నీ కలగా పులగం చేసేస్తారు. ఇంకా వన్ ఇయర్కి సరిపడా పెడుతున్నాం కదా మనం, అది ఏమాత్రం పాడైనా సరే మొత్తం డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయి. ఇంకొకటి మనకి మెయిన్ తినడానికి ఆవకాయ ఉండదు. సో చిన్నపిల్లలు ఇంట్లో మటుకు చాలా జాగ్రత్తగా చూసుకోండి. హారం చిన్నప్పుడు కూడా హారంని స్కూల్కి పంపించాక నేను ఆవకాయ అనేది పెట్టేసేదాన్ని. ఎక్కువగా నేను ఏప్రిల్ ఎండింగ్లో కానీ మే ఫస్ట్ వీక్లో కానీ పెడతానన్నమాట. సో ఒకవేళ మేలో సెలవులు ఇస్తే కనుక మా వారికి బాబుని అప్పచెప్పేసి బయటికి పంపించి సో ఇలా ఆవకాయ అయితే నేను పెట్టేసేదాన్ని. సో ఇప్పుడు మొత్తం ఇక ముక్కలు అయితే ఖాళీ అయిపోయాయి, చూసారు కదా. ఇప్పుడు మొత్తం మనకి ముక్కలకి వేసిన దానికి ఎగ్జాక్ట్గా సరిపోయాయి అంతాను. ఇప్పుడు ఇదంతా కిందలో ఎత్తేసుకుంటే ఇయర్ మనకి ఆవకాయ రెడీ అయిపోయినట్టే. త్రీ డేస్ తర్వాత ఇది తీసుకొని ఇంకా ఇందులో ఉప్పు కారం ఏదైనా తక్కువైనా ఎక్కువైనా ఆయిల్ తక్కువైనా చూసుకొని చక్కగా నీట్గా తినడానికి ఒక దాంట్లో తీసుకొని ఇంక చేసేసుకుంటే అయిపోతుంది. మా వాడికైతే ఫుల్ చెమటలు చెమటలు వచ్చేస్తున్నాయి. బాగా హెల్ప్ చేశాడు నాకు. బట్ వాడికి ఇష్టము ఆవకాయ, వాడే ఫస్ట్ ఖాళీ చేస్తాడు ఎప్పుడు. ఇంకా దీనికే తీపి ఆవకాయ కింద కూడా నేను ఎలా చేయాలి అన్నది లాస్ట్ ఇయర్ ఆవకాయతో ఒక వీడియో చేశాను. ఇంకా ఇక వాడైతే చేస్తాడంట, కొన్ని ఇంక వాడికి ఇచ్చేస్తున్నాను నేను.
అది మా వాడైతే సరదా పడుతున్నాడు కలుపుతానని. సో లాస్ట్లో ఇంకా వాడి చేత కల్పిస్తున్నాను. చాలామంది చెప్తారు నాకు, ఏంటి పిల్లల చేత పనులు చేయిస్తున్నావని. చిన్న పిల్ల పిల్లల చేత నేను పనులు అయితే చేయించట్లేదండి. మా వాడికి ఇంట్రెస్ట్ that నేను నేర్పిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడు థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ అప్పటి నుంచి నాకు మా అమ్మమ్మ గారు అన్ని వెనకాతలు అలా చేయించేవారు అనమాట. సో నాకు అప్పుడు అలా చేయబట్టి ఇప్పుడు నా ఇండివిజువల్గా నేను అన్నీ చేయగలుగుతున్నాను. సో నా ఎయిమ్ కూడా అదే. మా హారం కూడా ఎవరి హెల్ప్ లేకుండా పెద్ద అయిన తర్వాత టెన్త్ తర్వాత వాడు ఎక్కడ చదువుకు వెళ్ళినా ఎలా ఉన్నా సరే వాడు ఇండివిజువల్గా వాడు అన్నీ నేర్చుకొని చెయ్యాలి అన్నది నా ఎయిమ్ అనమాట. సో వాళ్ళకి అందుకే ఇంట్లో పనుల్లో కూడా అన్నిట్లో ఇన్వాల్వ్ చేస్తాను. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ఫోన్లు టీవీలు ఇవన్నీ తగ్గుతాయి ఇలాంటి పనులు అప్పచెప్పడం వల్ల. ఇవంతా మరీ కష్టమైన పనులు ఏం కాదు. ఇంకా కారం అయితే ముట్టుకోవద్దన్నాను, ఇంకా వాడు కావాలని చేస్తున్నాడు. సో మీరైతే పిల్లలు మరీ చిన్నపిల్లలు అయితే అసలు ట్రై చేయించొద్దు. వాడికి ఆల్రెడీ ట్రైనింగ్ ఉంది, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు కాబట్టి సో ప్రాబ్లం లేదు. మీరు పిల్లల చేత అయితే చేయించేటప్పుడు కొంచెం చూసుకోండి. ఇంకా ఇక్కడ ఆవకాయ అయితే ఇక ఫుల్గా కలిపేశాడు. ఇంకా అదంతా ఇందులోని ఇంకా అలా వేసేస్తాను నేనైతే. అలా అలా వేసే వేసే ఇంక పెద్ద అయ్యాక హారం బుక్ కూడా ఆవకాయ పెట్టడం వచ్చేస్తుంది. చెప్పలేము కదా మనకి ఎప్పుడు ఏ పని ఎవరికి యూజ్ అవుతుందో మనం చెప్పలేము. సో అన్ని పనులు నేర్చుకొని ఉండాలి, అది నా ఉద్దేశము. నేను కూడా అలాగే నేర్చుకున్నాను. సో ఇప్పటి వరకు మా పిల్లలకి మరి అమ్మాయిలైనా అబ్బాయిలైనా వీళ్ళే కాబట్టి మరి ఆబ్వియస్లీ మరి నాకు హెల్ప్కి దట్టు వాళ్ళకి రేపొద్దున్న ఫ్యూచర్లో ఎప్పుడైనా పనికొస్తుందని చెప్పేసి ప్రతి పనిలో కూడా ఇన్వాల్వ్ చేయిస్తాను నేను. అంటే తెలీదు అన్నది నా దగ్గర ఉండకూడదు అని చెప్పేసి. సో ఆవకాయ అయితే చూడండి ఎంత బాగా కలుపుతున్నాడో. దీన్ని బట్టే మీకు అర్థమై ఉంటుంది హ్యారంబు ఎలా పని చేస్తాడో ఇంట్లోని అని. అంటే పనులు అంటే హెవీ పనులు ఏం నేను చేయించను, అలా అని రోజు చేయించను. నేను ఉంటాను కదా ఇంట్లోనే, నేను చేసుకుంటాను. ఎప్పుడైనా సరదాగా అలా చేయిస్తానన్నమాట. ఇక మొత్తం మీద ఆవకాయ అయితే మా హారం చేతితోటి ఇంక ఫైనల్గా అయిపోయింది, ఫినిష్ అయిపోయింది. ఇగో ఇక్కడ ఈ డబ్బాతో అయితే ఇంతవరకు వచ్చింది, ఈ జాడీతోటి నిండిపోయింది. సో ఈ రెండూను ఇప్పుడు అయిపోతే శుభ్రంగా చేతులు కడిగేసుకొని పొడిగొడ్డు పెట్టి తుడుచుకొని రెండిటికి మూతలు పెట్టేసి దీనికైతే ఇది క్లోజ్ చేసి దీని మీద గుడ్డ అయితే కడతాను, చిన్న క్లాత్ కట్టేస్తాను. ఎందుకంటే గాలి లోపలికి వెళ్ళిపోతే చల్లగాలి ఆవకాయ పాడైపోతుంది. సో వన్ ఇయర్ ఉండాలి కాబట్టి అందుకే కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి కంపల్సరీ. ఆవకాయ ఈజీయే పెట్టడం, బట్ దాన్ని కాపాడుకోవడం చాలా కష్టము. స్టార్టింగ్ తెచ్చిన దగ్గర నుంచి మళ్ళీ ఆవకాయ ఫినిష్ అయ్యేదాకా ఎక్కడ తడి తగలకుండా చల్లగాలి తగలకుండా ఎలాంటివి ఏవి అవ్వకుండా బూజులు పట్టేయడము, ఇంకా టేస్ట్ మారిపోవడము, ఇవన్నీ ఎందుకంటే సరిగా ప్రికాషన్స్ తీసుకోకపోతే అలాంటివన్నీ జరుగుతాయి. సో నాకు తెలిసిన ప్రికాషన్స్ మీకు చెప్తున్నాను, ఇంకా కొన్ని టిప్స్ కూడా చెప్పాను. సో మీకు కూడా యూజ్ అవుతాయి కనుక కంపల్సరీ ఫాలో అవ్వండి. ఫైనల్గా ఇక్కడ నేను క్యాల్కులేషన్ వేసిన పిండి ముక్కలు అయితే ఇక మొత్తం అయిపోయాయి. చూసారు కదా, ఇక ఇక్కడ ఇవి అయిపోయాయి, ఇక్కడ వీటితో కూడా అయిపోయాయి. సో ఇక్కడ పిండి కూడా మనకి ఏమాత్రం మిగలలేదు, మొత్తం ఇంకా ఖాళీ అయిపోయింది. సో ఇంకా ఫైనల్గా రెండిట్లోని ఈ నూనె అయితే వేసేసుకుంటాను. ఇంక ఇలా చుట్టూ తిప్పేసి నూనె అయితే ఇంక వేసేసుకోవడమే. సో ఈ ఇయర్కి అయితే ఆవకాయ అయిపోయింది. ఇదైతే నువ్వుల నూనె. చాలామంది వేరుశనగ నూనె కూడా వేసుకుంటారు, కానీ నేనైతే వేరుశనగ నూనె వేయను. నేను ఎక్కువ నువ్వుల నూనె వేస్తాను. రిఫైండ్ ఆయిల్ అయితే అస్సలు యూజ్ చేయకండి. అంటే ఏదో కొద్ది రోజులు, పది రోజులు, ఇరవై రోజులు ఆవకాయకి అయితే పర్వాలేదు, కానీ వన్ ఇయర్ పాటు నిలవ ఉండే పచ్చళ్ళు వేటికి కూడా అస్సలు మిగతా నూనెలు ఏవి వాడకండి. ఓన్లీ నువ్వుల నూనె వాడితేనే చాలా చాలా బాగుంటుంది. ఇంకా వేరుశనగ నూనె అయినా బాగుంటుంది తప్ప రిఫైండ్ ఆయిల్ అయితే అస్సలు యూజ్ చేయకండి, ఆవకాయ పాడైపోతుంది. సో ఈ ఇయర్ మా ఆవకాయ అయితే ఇది. ఇప్పుడు నేను మీకు దగ్గరగా కూడా వీడియో అన్నది చూపిస్తాను.
మొత్తం టోటల్ ఇరవై కాయలు అయితే పెట్టాను. నాకు ఇరవై కాయలకి ఈ జాడీ నిండా ఇంకా ఈ డబ్బాకి సగానికి వచ్చింది. మూడో రోజు తర్వాత తగ్గిపోతుంది.
ఆవకాయ ఎవరికైనా పెట్టడం రాకపోతే కనుక ఫస్ట్ సారి ఒకవేళ మీరు పెడుతున్నట్టయితే కనుక ఇలా అయితే ట్రై చేయండి, కంపల్సరీ బాగుంటుంది. ఇంకా నేను చెప్పిన సజెషన్స్, టిప్స్ అయితే కంపల్సరీ ఫాలో అవ్వండి. ఎందుకంటే అది నాకు మా అమ్మమ్మ గారు చెప్పింది, పాతకాలం వాళ్ళు చెప్పిన టిప్స్ కాబట్టి చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్గా యూజ్ అవుతాయి అందరికీను. ఇంకా ఇప్పుడు ఈ జాడీకి అయితే ఇగో నేనైతే ఇది మూత శుభ్రంగా తుడిచేసి వేసేసుకుంటున్నాను. దీనికి ఒక క్లాత్ కట్టేస్తాను. దీనికైతే ఇక్కడ మూత ఉంది, ఈ మూత అయితే పెట్టేస్తాను అనమాట. సో త్రీ డేస్ తర్వాత ఈ ఆవకాయ మళ్ళీ తీస్తాను నేను. తీసిన తర్వాత ఎలా ఉంది అన్నది టేస్ట్తో సహా మీకు చెప్తాను. మీరు ఫస్ట్ సారి మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలి అంటే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అన్నది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు కంపల్సరీ ఇలాంటి ఆవకాయ ట్రై చేస్తారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching.
నేను ఆవకాయ అయితే పెట్టేశాను. ఇంకా త్రీ డేస్ తర్వాత ఆవకాయ అయితే ఇలా ఉన్నదన్నమాట. నూనె అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను వేసిన వన్ లీటర్ నూనె ఇక చుట్టూరా అయితే తేలుతోంది నూనె, చూసారు కదా. సో కలర్ అయితే బందర్ కారం నేను యూజ్ చేయడం వల్ల చాలా మంచి కలర్ అయితే వచ్చింది. మెయిన్గా మనకి ఆవకాయ తినాలి అని అనిపించేది ఈ కలర్ని చూస్తేనే తినేయాలనిపిస్తుంది. సో అందుకని నేను బందర్ కారం అయితే యూజ్ చేస్తాను.
ఇంకా ఇక్కడ జాడీలోంచి ఇంకా డబ్బాలోంచి మొత్తం ఆవకాయ అంతా ఈ పళ్ళెంలోకి అయితే తీసుకొని మొత్తం చేత్తో నీట్గా కింద పైన అంతా కలిసేలాగా ఇంకొకసారి అయితే ఫుల్గా కలిపేసుకున్నాను. ఇంకా టేస్ట్ అయితే చూసాను, అన్నీ పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయి. మొత్తం కింద మీద కలిపేసుకున్నాక నీట్గా మళ్ళీ జాడీలోకి అయితే ఎత్తేసుకున్నాను. స్టార్టింగ్ నాకు డబ్బాలోకి సగానికి వచ్చింది కదా ఆవకాయ, ఇప్పుడు ఆ డబ్బా అయితే రాలేదన్నమాట, ఇంకొంచెం తగ్గిపోయింది. ఎందుకంటే ముక్కలు పిండి అంతా పట్టేసి తగ్గిపోయింది ఆవకాయ. సో నాకు చాలా బాగా అనిపించింది టేస్ట్ అయితేనే. ఇంకా మా చిన్నోడికైతే ఇచ్చాను టేస్ట్ చూడమని. వాడైతే చూసారా రకరకాల ఎక్స్ప్రెషన్స్ అయితే పెడుతున్నాడు, బట్ వాడికి చాలా నచ్చింది ఆవకాయ, యమ్మీ యమ్మీ అనుకుంటూ తినేసాడు ఇంకా. సో ఇయర్ అయితే ఆవకాయ ఇలా పెట్టేసాను నేను. నేను చెప్పిన ప్రికాషన్స్ తీసుకొని మీరు కూడా ఇయర్ అంతా నిల్వ ఉండే ఆవకాయ మీరు కూడా హ్యాపీగా ఇంట్లోనే పెట్టేసుకోండి. Bye bye.